ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna rasi వారికి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై తొమ్మిది గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల mithuna rasi వారికి ఈ రోజు అంతంత మాత్రంగా ఉంటుంది. అలాగే ఈ రోజు కుటుంబంలో మధ్యవర్తిత్వం వహించినటువంటి వ్యక్తుల వల్ల కొన్ని స్వల్పమైన విధానాలు ఏర్పడే అవకాశం కనబడుతుంది. స్నేహితులతోటి సన్నిహితులతోటి చాలా ఉత్సాహంగా గడపడానికి ప్రయత్నిస్తారు. కానీ ఏదో ఒక పెద్ద సమస్య వచ్చి ఆ ప్లాన్ క్యాన్సిల్ అవుతుంది. ముఖ్యంగా ఈ రోజు mithuna rasi వారు అధిక ధనాన్ని ఖర్చు చేసే అవకాశం ఉంది. కావున ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఖర్చుల్ని తగ్గించాలి. కార్యాలు మెల్లగా సాగుతాయి. ఓటమి భయం ఉంటుంది. మానసిక ప్రశాంతత అంతంత మాత్రంగా ఉంటుంది. చిన్న తరహా పరిశ్రమల్లో సమస్యలు కొంతవరకు ఉన్నప్పటికీ వ్యాపారం బాగానే ఉంటుంది. విలువైన ఆభరణాల విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. సంతానపరమైన విషయాల నిమిత్తంగా వృత్తిపరంగా విద్యాపరంగా కొంత శుభవార్త ఉన్నప్పటికీ ఆర్థికంగా ఇబ్బందులు ఏర్పడతాయి. ముఖ్యంగా ఈ రోజు mithuna rasi వారికి సమాజంలో పేరు ప్రఖ్యాతులు కలిగిన వ్యక్తుల యొక్క పరిచయాలు కలిగి మంచి సహాయ సహకారాల్ని పొందుతారు. ఇది మంచి ఉత్సాహాన్ని కలిగిస్తుంది. బంధువర్గం నుండి శుభవార్తల్ని వినే అవకాశం ఉంది. అయితే మీలో మీకు ఏదో తెలియని ఆందోళనకరమైన ఆలోచనల్ని పొందుతారు. ఇంకా ఉద్యోగపరమైన విషయాల నిమిత్తంగా అవకాశాలు దగ్గర దాకా వచ్చి దూరం అవుతాయి. ఇంకా అన్నటువంటి పనులు తప్ప మిగతా పనులన్నీ కూడా వాయిదా పడే అవకాశం ఉంది. మొత్తం మీద చూసినట్లయితే mithuna rasi వారికి ఈ రోజు ప్రతికూలంగా ఉండబోతుంది. కాబట్టి ప్రతి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని సలహా. అలాగే ఈ రోజు ఆరోగ్యం విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక mithuna rasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ హయగ్రీవ కవచాన్ని పారాయణం చేయండి మరియు దగ్గరలోని విష్ణుమూర్తి ఆలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.